వీర హనుమాన్ విజయయాత్ర కరపత్రం, బైక్ స్టిక్కర్స్ బుధవారం RSS విభాగ్ సహ సంఘచాలక్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బజరంగ్ దళ్ విభాగ్ కన్వీనర్ కోకల సందీప్, జిల్లా కన్వీనర్ బజరంగ్ దళ్ నరసింహులు పాల్గొని మాట్లాడారు.
వీర హనుమాన్ విజయయాత్ర కరపత్రం, బైక్ స్టిక్కర్స్ బుధవారం RSS విభాగ్ సహ సంఘచాలక్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బజరంగ్ దళ్ విభాగ్ కన్వీనర్ శ్రీ కోకల సందీప్, జిల్లా కన్వీనర్ బజరంగ్ దళ్ నరసింహులు పాల్గొని మాట్లాడుతూ, హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా బజరంగ్ దళ్ నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో వీర హనుమాన్ విజయయాత్ర ర్యాలీ ఏప్రిల్ 12 శనివారం నాడు సాయంత్రం 4:10 పాతబస్తీ హనుమాన్ దేవాలయం నుండి ర్యాలీ ప్రారంభమై నల్గొండ పురవీధుల గుండా వీటీ కాలనీ పంచముఖ హనుమాన్ దేవాలయం వరకు యాత్రా ర్యాలీ జరుగుతుందని తెలిపారు. ర్యాలీకి సంబంధించిన కరపత్రాలు, బైక్ స్టిక్కర్స్, వాల్ పోస్టర్స్ నల్గొండ స్థానిక తులసీనగర్ హనుమాన్ దేవాలయం ఆవిష్కరణలో జరిగింది అని, రేపటి నుండి నల్గొండ డివిజన్లో ర్యాలీ పనులు ప్రారంభమవుతుందని, హిందూ యువకులు, హిందూ బంధువులందరూ, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ పట్టణ అధ్యక్షులు రాయల కృష్ణయ్య, జిల్లా సహ కార్యదర్శి జూకూరి సంపత్, జిల్లా సహాయ కార్యదర్శి మామిడి సత్యనారాయణ, జిల్లా సత్సంగ్ ప్రముఖ్ బల్లెం యాదగిరి, జిల్లా సహ సంయోజక్ మారోతు శ్రీనివాస్, జిల్లా ధర్మాచార్య ప్రముఖ ఉంధ్యాల ప్రకాష్ రెడ్డి, పట్టణ సేవా ప్రముఖ రామలింగయ్య, పట్టణ కన్వీనర్ గడ్డం శంకర్, కో కన్వీనర్ ప్రభాకర్ తదితరులున్నారు.